హరి ఓం. పెదవుల మీద చిరునవ్వు చెరిగిపోకుండా చూసుకోండి, నవ్వండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా నవ్వుతూ ఉండండి, నవ్వుతూ బతకండి. మన జీవితం చిన్నది. ఎప్పుడు బాల్యం అయిపోతుందో, ఎప్పుడు యవ్వనం అయిపోతుందో, ఎప్పుడు మధ్య వయసు అయిపోతుందో, ఎప్పుడు వృద్ధాప్యం అయిపోతుందో, ఎప్పుడు ఈ శరీరం వదిలి వెళ్ళిపోవాలో అర్థం కాదు. మనకు అంత సులభంగా అర్థం కాదు. పరమాత్ముని లీలా వినోదం అది. ఏ పనులు చేయాలన్నా మనం మనం చేస్తున్నాం అనుకుంటాం. సంకల్పం మాత్రమే మనిషిది, ఆ సాధన చేసేది కూడా మనిషిదే. కానీ దానికి సిద్ధింప చేసేటటువంటి వాడు పరమాత్ముడు. దానికి ఏ ఫలం ఇవ్వాలో ఆ ఫలితాన్ని ఇచ్చేవాడు. సిద్ధి అంటే ఏమి? సిద్ధించడం. సిద్ధించడం అంటే ఫలితం ఇవ్వడం. కాబట్టి ఏ పైన దైవకారికంగా భావించండి, చిరునవ్వుతో చేయండి. అందరినీ నవ్వు, చిరునవ్వు అంటే మీరు ఒక నవ్వుకుంటూ కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా నవ్విస్తూ చేయండి. అంటే వాళ్ళు సంతోషపడేలాగా చెయ్యండి. అందరిని నవ్వించమంటే ఏదోదో పల్టీలు కొట్టి దూకి దుమికి ఎగిరి గంతులేసి నవ్వించడం కాదు. వాళ్ళు నవ్వాలంటే ఏం చేయాలి? సంతోషంగా ఉండాలి. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక సంతోషంగా ఉన్నప్పుడే కదా నవ్వుతారు, ఆనందిస్తారు. ఇలా ఒక కుటుంబ సభ్యులందరూ కూర్చొని చిన్న చిన్నగా అనుబంధాలు, మాట పట్టింపులు అప్పుడప్పుడు వస్తుంటాయి, మానవ సహజం అది. మాట పట్టింపులు రావడము మానవ సహజం. కనుక ఇలాంటి సహజ ప్రవృత్తి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. దీన్ని ఏమంటారంటే ప్రవృత్తి అంటారు. ప్రవృత్తి అంటే మీ చర్యకు ప్రతిచర్య జరగడం. అంటే నేనేదన్నంటే నువ్వేదన్నా, నేను తిడితే నువ్వు తిట్టడం, లేదా నేనేమన్నా గట్టిగా అరిస్తే నువ్వు గట్టిగా అరవడం. ఇలా పెరుగుతూ పెరుగుతూ అవడం వల్ల ఏమవుతుంది? మనసు వికలమవుతుంది. మనసు వికలమైన వెంటనే ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరిగిన వెంటనే అది బరువు అయిపోతుంది. మళ్ళీ దాని నుంచి బయటపడడానికి కాసేపు విశ్రాంతి కావాలి. లోపల ఇంకా ఆవేశం అన్నీ ఒకటి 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 పెరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరిని కూడా మాటలతో హింసించకండి. ఏ తప్పన్నా చేసి ఉండి తప్పు చెప్పండి, నాయన నీలాంటి ఇలాంటి సమస్య ఉంది, నువ్వు ఇలా చేస్తున్నది మంచిది కాదు, ధర్మ విరుద్ధము, శాస్త్ర విరుద్ధము, దీనివల్ల కష్టాలు తప్పురా తండ్రి అని చెప్పాలి. చెప్పి మనం అందులో ఇరుక్కోకూడదు. మళ్ళీ మనం పోయి అది చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా మనలో ఏదో ఒక బలహీనతో, భయమో, ఆందోళనో లోపల ఉన్నప్పుడు మన మనం చేసే పనుల్లో తారుమారు కనబడుతూ ఉంటుంది, ముఖ కవళికల్లో మార్పులు కనబడుతూ ఉంటుంది. దీన్ని బట్టి వెంటనే పెద్దవాళ్ళు గ్రహిస్తారు, అంటే నీవు ఏదో బాధలో ఉన్నావు, మానసిక సమస్యతో ఉన్నావు, లేదా ఏ కుటుంబ భారము ఏమైతే తెలీదు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది? చోటు చూసి మాత్రం అనుకుంటారు, నాన్న నువ్వు ఏదో బాధపడుతున్నావు, ఇది చేసే మంచి పనులు ఇది కాదు. వాళ్ళ పనులు కూడా తెలుస్తుంటుంది, కొన్ని చేయమని చేస్తుంటారు. కనుక ఇలాంటివి మంచిది కాదు, కనుక మారు అని అంటారు. అని అంటే అర్థమేమి? మనలో మనం పొరపాట్లు చేస్తుండడం వల్ల, పొరపాటు ఆలోచనలు చేయడం వల్ల పనులు కూడా కొన్ని పొరపాటు చేస్తూ ఉంటాం. ఉదాహరణకు చిన్నపిల్లలప్పుడు వయసులోకి రాగానే ఎవరో ఒక మిత్రుడికి ఈ ఇదేమది పొగ పీల్చే అలవాటు ఉంటుంది, ధూమపానం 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 అది అమృతపానం లాగా అది ఒక ధూమపానం. అమృతం అనుకొని దాన్ని పెట్టుకొని ఉఫ్ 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 అంటానే ఉంటారు. అది వాళ్ళకి అమృతం. కానీ దానివల్ల ఏదో ఒక క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తుంది ప్రతిరోజు టీవీల్లోనూ సినిమాల్లోనూ చెప్తానే ఉంటారు. పొగ తాగడం క్యాన్సర్కి కారణం. వాళ్ళు క్యాన్సర్ వచ్చి వాళ్ళు కూడా చూపిస్తారు పొగాకు నవలడము అని ఏదైనా అతిగా ఉంటే. కనుక ఇది చెప్పినప్పుడు వినాలి కదా, వినకపోతే ఇలా అలవాటు ఏమవుతుంది? ముందు ఆ వ్యక్తి అలవాటు ఉండదు. అరే రారా ఒక దమ్ము లాగరా ఏముంది అంటాడు. దమ్మేంద్ర స్వామి తాగి చూడు నాయన దీన్ని, దీని ఆనందానికి అర్థమవుతుంది అనగానే సరే ఏదో మిత్రుడు అంటున్నాడు కదా అని ఒక నోట్లో పెట్టుకుంటాడు. అక్కడ అతనికి కావాల్సినటువంటి ఎవరో నాయకుడు, ఏదో నాయకులు ఉంటారు లేదు, అనేక నాయకులు పెద్ద పెద్ద పోస్టర్లు వేసి ఉంటారు. ఆ పోస్టర్లో ఇలా పెట్టుకుంటాడు నాయకుడు. అరే మనం నాయకుడు కూడా మనకు ఆదర్శం కదా, మనం కూడా ఇలా పెట్టుకుంటాం. ఏమైపోతాం ఏమైపోతామో మనమే ఆలోచించుకోవాలి. కనుక ఆనందాన్ని విడిచిపెట్టకండి. ఇలాంటి ఆనందం కాదు మద్యం సేవించడము, పొగ తాగడము, ఇదేదో నవలడము, పొగాకు ఇవన్నీ ఇవన్నీ హానికరం, ఆరోగ్యానికి హానికరమైనటువంటి వాటి జోలికి వెళ్ళొద్దండి అని మన పిల్లలకి చెప్పాలి. చెబుతూ వాళ్ళ నిత్యం భుజం తడుతూ ఉంటే మారుతూ వస్తారు. లేదు అంటే మార మార్పు ఉండదు. వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళు అనేక రోగాలతో బాధపడుతూ ఉంటే మానసిక సమస్యలతో మనం తల్లిదండ్రుల నుంచి బాధపడుతూ ఉండాలి మీరు. కనుక తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లల్ని ఎలా చేస్తున్నారు నిత్యం గమనిస్తూ ఉండాలి. వాళ్ళు ఎలా గమనించమంటాడంటే, ఒక గొప్ప విజ్ఞానవేత్త పదహారు ఏళ్ళు సంవత్సరాలు అంటే ఇప్పుడు తగ్గిపోవచ్చు, పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఆ స్థితికి వచ్చాక పిల్లల్ని ప్రేమగా చూడాలి. కొన్ని విషయాలు కొన్ని విషయాలు శత్రువులాగా చూడాలి. ప్రవర్తన ఉండేటప్పుడు శత్రువులా గమనించి ఏం చేస్తున్నాడో అట్నే నిరంతరం గమనించాలి. అదే వారికి ఆహారం అత్యవసర సమయమైనప్పుడు వాళ్ళని స్నేహితుల్లాగా చూడాలి.
విద్యా బుద్ధులు చెప్పేటప్పుడు బుద్ధులు చెప్పేటప్పుడు స్నేహితుల్లాగా భావించి చెప్తూ ఉండాలి. వాళ్ళు చేసేటటువంటి అలవాట్లను చూసి శత్రువు ఎలా చేస్తున్నాడో ఎట్లా గమనిస్తామో అలా గమనించాలి అంటారు ఆయన. చాలా గొప్ప వాక్యం ఇది. కనుక మనం మన చుట్టూ ఉండే వాళ్ళని నవ్వించాలి, మనల్ని నమ్ముకున్న వాళ్ళని నవ్వించాలి, చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా నవ్వించేందుకు ఏం చేయాలో ఆలోచిస్తే అది మనకు అర్థమవుతుంది. కనుక నవ్వుతూ జీవించడం అనేది ఒక ఆరోగ్యం, నవ్వలేకపోవడం అనేది ఒక మానసిక రోగం. ఇది గొప్ప గొప్ప మేధావులైనటువంటి సైకాలజిస్టులు, మనోతత్వ శాస్త్రవేత్తలు అంటారు, నవ్వలేకపోవడం ఒక మానసిక రోగం. అందుకే నవ్వండి. నమో నారాయణ. జగమంతా నీవే కదరా జంగమా, జనులందరూ నిన్ను పూజించే శివలింగమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి చూపే జీవిత సారమా, జగమంతా నీవే కదరా జంగమా. నమో పరమేశ్వర, నమో పరమేశ్వర.